Praise the Lord. నరకం. నరకం అనేది అపవాది వాడి అనుచరుల కొరకు సిద్ధపరచబడినది. క్రీస్తు యేసుక్రీస్తు వారు సిలువలో బలయ్యి తన రక్తము చేత మన పాపాల్ని కడగబడి రక్షణ మార్గాన్ని సిద్ధపరిచాడు. అయినా చాలామంది రక్షణ పొందినప్పటికీ కూడా, మారుమనసు బాప్తిసం తీసుకున్నప్పటికీ కూడా తను విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టకుండా తన అతిక్రమములను అలాగే కొనసాగిస్తున్నారు. మరి కొంతమంది అయితే ఆ వ్యసనాలలోనే ఉంటున్నారు. ఇంకొకసారి ఇదే ఆఖరిసారి, ఇదే ఆఖరిసారి అని అందులోనే ఉండిపోతున్నారు, బయటపడలేకపోతున్నారు. యేసుక్రీస్తు వారిని ప్రార్థిస్తే ఆయన శక్తిని ద్వారా మీరు బయటకు రాగలుగుతారనే విషయం దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్నారు. అందులో పడితే, నరకంలో పడితే యుగ యుగములు అందులోనే అగ్ని ఆరదు, పురుగు చావదు. జ్ఞాపకం చేసుకోండి. దేవునిలోకి మరలా రండి. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ప్రార్థనలు గడపండి. పరిశుద్ధాత్మ శక్తిని అడగండి. ఈ క్షణమే దేవుడు మీ పాపములు, మీ యొక్క అపరాధములు క్షమించి ఆయన రాజ్యానికి వారసులుగా మారుస్తానని మీతో మాట్లాడుతున్నాను.